కేంద్రంలో తెదేపా కీలకం. chandrababu లేకపోతే మోడీ ఇంటికే. ఢిల్లీకి వెళ్లిన బాబు కోసం గంటల తరబడి నిలబడ్డ మోడీ, అమిత్ షా. చంద్రన్న హామీతో షేర్ మార్కెట్కు బూస్ట్. ఆర్థిక శాఖ, జలవనరులు, స్పీకర్, IT వంటి కీలక శాఖలు తీసుకోవాలని అధినేతపై తెదేపా శ్రేణుల ఒత్తిడి. 4వ తేదీ ఫలితాల తర్వాత టీడీపీ అనుకూల మీడియా chandrababu గురించి రాస్తున్న కథనాలు, ఎల్లో మీడియా చెబుతున్న దాంట్లో కొంత వాస్తవమే ఉన్నా ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీగా టీడీపీ సీట్లు సాధించిన యూటర్న్కి ఐకాన్ నిలిచిన chandrababuను మోడీ, అమిత్ షాలు అంత గుడ్డిగా నమ్మే పరిస్థితి ఉందా అంటే లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వాజ్పేయి, అద్వానీల శకం కాదు. చివరి కేబినెట్ మీటింగ్లో మోడీ స్పష్టంగానే చెప్పేశారు, అధికారం అంటే నెంబర్ గేమ్ కాదని. మోడీ మాటలను బట్టి chandrababu, నితీష్ తోక జాడించినా ప్రమాదం లేని ప్లాన్ బి సిద్ధం చేసే పనిలో అమిత్ షా ఇప్పటికే తన మార్క్ రాజకీయం మొదలుపెట్టినట్లు విశ్లేషకుల అంచనా. chandrababu గతంలో సంకీర్ణ ప్రభుత్వం మీదెక్కి స్వారీ ఎలా చేశాడో అదెలా ఉంటుందో మోడీకి బాగా తెలుసు. తర్వాత కూడా ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ విషయాల్లో వెంకయ్య నాయుడు, chandrababu naidu కలిసి ఏమేం చేశారో, ఎలా యూటర్న్లు తీసుకోబడ్డాయో, chandrababu వెళ్లి కాంగ్రెస్ క్యాంపులో చేరడం, డబ్బు సర్దుబాటు ఎక్సెట్రా అన్ని మోడీకి తెలుసు. అయినా సరే మళ్లీ ఎన్డీఏ కూటమిలోకి తీసుకోవడానికి కారణం జగన్ పట్ల జనంలో పెరుగుతున్న వ్యతిరేకతను ముందే పసిగట్టడం. chandrababu ఎన్డీఏతో ఉన్నా సరే కాంగ్రెస్ తనను ఎప్పుడూ రారమ్మని ఊరిస్తూనే ఉంటుంది. ఠాక్రే శివసేన, ఆర్జేడీ బహిరంగంగా నితీష్ chandrababuలకు ఆహ్వానం పలుకుతున్నాయి. అదే జరిగితే బాబు 16, జనసేన కూడా కలిపితే 18. వీళ్ళు బయటకొస్తే ప్రస్తుత ఎన్డీఏ బలం కాస్త 292 నుంచి 277కు పడిపోతుంది. అంటే మోడీ ప్రధాని కుర్చీ ఖాళీ చేయాల్సిందే, లేదా చిన్నా చితక ఇతర పార్టీలను కూడగట్టుకోవాల్సి ఉంటుంది. సో బీజేపీ ప్లాన్ బి సిద్ధం చేసిందట. స్వతంత్రులు, చిన్నా చితక పార్టీల నుంచి 30 మందిని బీజేపీలోకి రప్పించే ప్రయత్నాలు మొదలయ్యాయని ప్రచారం జరుగుతోంది. ఒకవేళ chandrababu బీజేపీకి దూరమైతే నలుగురు ఎంపీలతో జగన్ సిద్ధంగానే ఉన్నాడు. సంకీర్ణలో పెద్ద నిర్ణయాలు కష్టం. ఒకరిని అడిగి నిర్ణయం తీసుకునేంత ఓపిక, తగ్గి ఉండే మనస్తత్వం మోడీకి లేదు కనుక నెంబర్ పెంచుకునే పనిలో అమిత్ షా టీం ఇప్పటికే రంగంలోకి దిగిందని టాక్ నడుస్తోంది.